Shri గురుభ్యో నమః, శ్రీ మహాగణాధిపతి నమః, శ్రీమాత్రే నమః. మీరు టైటిల్ చూసే ఉంటారు, మీకు ఈ వీడియో గురించి అర్థమయ్యే ఉంటుంది అనుకుంటున్నాను. అయితే 90% మంది అయితే ఈ యొక్క తప్పు చేయడం జరుగుతోందండి. ఏంటి అంటే మన పూజాది కార్యక్రమాలు చేయడానికి, దేవత ఆరాధన చేయడానికి కొన్ని లోహములు చెప్పబడ్డాయి. వాటిలో భాగంగా మనకి ముందుగా తీసుకుంటే ఇత్తడి లేదా రాగి లేదా కంచు లేదా కొంచెం శక్తి ఉంది మేము పెట్టుకోగలము కొనగలము అంటే వెండి, ఇంకొంచెం శక్తి ఉంది అంటే బంగారం. మరి ఈ అంతా కూడా శక్తి లేకుండా మనమైతే లేము కదండి. అయితే ఈరోజు వెండి ఆభరణాలు అంటే వెండి వస్తువులు అంటే కంచం అవ్వచ్చు, లేదా పంచపాలి అవ్వచ్చు, లేదా దీపం కుందలు అవ్వచ్చు, ఇవన్నీ కూడా కొని ఇంట్లో పెట్టుకుని పూజిస్తూ ఉన్నారండి. పూజించడం అంటే బీరువాలో పెట్టి దాచుకుంటున్నారు. ఎందుకు మరి ఈ విషయం అంతా ఎందుకు చెప్తున్నారు అంటే ఈ యొక్క వస్తువుని వినియోగించుకుని దేవత ఆరాధన చేస్తే మీకు కొన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. కానీ ఈరోజు ఒక్క మనసులో భయం, బయట అందరినీ పిలుస్తాం కదా, సో వారందరూ వచ్చినప్పుడు ఈ యొక్క వస్తువులు ఏమైనా లేకపోతే ఇంట్లో ఉన్న పని వాళ్ళ వల్ల కానీ లేకపోతే ఏదైనా ఒక పొరపాటు జరిగి ఎటైనా వెళ్ళిపోతుందేమో అనే భయంతో German Silver అని అఫీషియల్గా ఇంగ్లీష్లో చెప్పడం జరుగుతుందండి. అలాంటి వస్తువులతోటి పూజా మందిరాన్ని అలంకారం చేస్తున్నారంటే ఒక కంచం కొండము, పంచపాలి కొండము అంటే పసుపు కుంకుమ అక్షింతలు గంధము వేసుకునేటువంటి 4 పాత్రల గిన్నెని పంచపాలి అంటారు. ఆ గిన్నె కొనడము, లేకపోతే హారతి ఇచ్చేటువంటి హారతి పలక కొనడము, ఇలా చెప్పుకుంటూ పోతే చాలా వస్తువులే ఉన్నాయండి. ఈ వస్తువుల్ని ఈ యొక్క ఇంట్లో జరిగేటువంటి శుభకార్యాల్లో వినియోగించడం జరుగుతోంది. మరి వీటిని వినియోగించచ్చా? ఖచ్చితంగా చెప్తున్నానండి, ఈ యొక్క మీరు కొనేటువంటి వస్తువు ఏదైతే ఉందో German Silver అనేటువంటి ఏదైతే వస్తువు ఉందో ఆ వస్తువు వినియోగానికి పనికిరాదు. మీకు స్తోమత లేకపోతే ఒక ఇత్తడి వస్తువును కొనుక్కోండి. ఇత్తడి వస్తువు అంటే ఇత్తడి పళ్ళెం కొనండి, ఇత్తడి దీపాలు కొనండి. ఈ వస్తువులు కొని మీరు దీపారాధన చేయండి. దయచేసి ఈ యొక్క German Silver పూజలకి వినియోగించకండి. ఎందుకు చెప్తున్నానో అర్థం చేసుకోండి. అలాగే చాలా పెళ్ళిళ్ళలో కూడా చూడడం జరుగుతుందండి. ఈరోజు పెళ్ళిళ్ళకు కూడా వెండి వస్తువులు తీసుకొస్తే ఎక్కడ పోతాయో, ఎక్కడ కనిపించకుండా పోతాయో అనే ఉద్దేశంతో German Silver దీపం కుందులు ఎంత హైట్ అంటే పెద్దగా ఉన్నటువంటి దీపం కుందులు కూడా తయారు చేయడం జరుగుతోంది. ఆ కంపెనీ వాళ్ళు వీరు కూడా వెళ్ళి అదే యొక్క German Silver వస్తువులను తీసుకురావడం జరుగుతోంది. ఖచ్చితంగా చెప్తున్నాను, స్తోమతకి తగ్గట్టుగా మీరు చిన్న చిన్న వస్తువుల్లోనే ఇత్తడి లేదా రాగి వస్తువుల్లో దీపారాధన చేసుకోండి. స్తోమత ఉంటే కాస్త వెండి దీపంలో మీరు దీపారాధన చేయండి. అంతేకాని ఈ యొక్క జర్మన్ సిల్వర్ని వాడటం వల్ల మీకు లేనిపోని దోషాలు అయితే వస్తాయి. మీరు అనుకున్నటువంటి ఫలితం ఏదైతే ఉందో అది మీకు కలగదు.
కలగాలి, పూజ చేసుకున్నటువంటి ఫలితము మీకు రావాలి అనుకుంటే ఈ యొక్క German Silver వినియోగంలోకి తీసుకురాకండి. అదేవిధంగా మరి ఇంకేవో లోహాలు వాడకూడదు. స్టీలు పాత్రలు దేవతా ఆరాధనకి నిషిద్ధము అనే విషయాన్ని అయితే గుర్తుపెట్టుకోండి. ఎందుకు ఇంత ఆవేదనతో చెప్తున్నానంటే, నేను పూజ చేయడానికి వెళ్ళిన ఇళ్లల్లో కొంతమంది మాకు స్తోమత లేదండి, మాకు మరి వెండిలాగా కనిపించాలి కాబట్టి ఈ యొక్క German Silver వాడుకుంటున్నామని సమాధానం చెప్పడం జరిగింది. ఖచ్చితంగా స్టీలు పాత్రలు, German Silver అంటే సేవండి వస్తువులు ఈ యొక్క పూజకి పనికిరావు అనే విషయాన్ని అందరూ కూడా గుర్తుపెట్టుకోండి. ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. అలాంటి మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం.